లూనాకి చాలా స్కిన్ ఎలర్జీ ఉంది, స్కిన్ ప్రాబ్లమ్స్, డిసీజెస్ ఉన్నాయని చెప్పి కొంచెం చాలా ఇచ్చింగ్ వస్తుంది. 4 డేస్ నుంచి లూనాకి చాలా ఇచ్చింగ్ ప్రాబ్లం ఉండి నిద్రే పోవట్లేదు అసలు. దాని బాధ చూడలేక ఈరోజు వెటర్నరీ హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఒకటి 10 డేస్కి యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ ఇచ్చి ఒక 2 ఇంజెక్షన్స్ చేశారు, ఇచ్చింగ్స్ తగ్గటానికిను కొంచెం స్లీపింగ్, కొంచెం నిద్రపోవడానికి రెస్ట్ కోసం అని దానికి. కాబట్టి అది మార్నింగ్ 10:30కి వెటర్నరీ దగ్గర తీసుకెళ్ళి ఇంజెక్షన్ ఇప్పిస్తే ఇప్పుడు నైట్ 8 అవుతుంది దాదాపుగా. 8 o'clock వరకు కూడా ఇట్లనే పడుకొని డల్గా ఉంది, అది చాలా డల్ ఉంది అని చెప్పేసి అస్సలు నిద్రపోవట్లేదు, రెస్ట్ తీసుకోవట్లేదు, తినట్లేదు ఫుడ్డు. నిద్రపోతుంది కానీ యాక్టివ్ లేదు, ఆడట్లేదు, హుషారు లేదు, కొంచెం నాతో దేనికి రెస్పాన్స్ ఇస్తలేదు. ఒక సైడ్కి వెళ్ళింది, పడుకుని పోతుంది, నిద్రే పోతుంది, పొద్దున్న నుంచి ఒక మూలకే పడుకుంటుంది. అందుకే కొంచెం బెడ్ పైన పడుకోబెట్టి కొంచెం మసాజ్ లాగా చేస్తున్నా, దానికి కొంచెం యాక్టివ్నెస్ రావాలి, కొంచెం హుషారు అవ్వాలి అని చెప్పేసి ట్రై చేస్తున్నా. కానీ అట్లే మంచం మీద కూడా అట్లే నిద్రలోకే జారుకుంటుంది, కానీ ఇంకా పెద్ద హుషారుకంటూ ఏం అవ్వట్లేదు. సో నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. ఈవినింగ్ 6 వరకు చూసి భయం వేసి మళ్ళీ డాక్టర్కి కాల్ చేశాను. సార్ మరి డల్గా ఉంది, అట్లే పడుకునే ఉంటుంది పొద్దున్నుంచి అని అంటే సార్ చెప్పారు, అదే దానికి ఇచ్చింగ్ వల్ల రెస్ట్ లేదు కదమ్మా, నిద్ర లేదు కాబట్టి కొంచెం నిద్ర పట్టడానికి రెస్ట్ కోసం అని ఒకటి ఇంజెక్షన్ ఇచ్చాము, ఏం పర్లేదు పొద్దునకి నార్మల్ అయిపోతుంది అని చెప్పారు. అప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది, అమ్మయ్య పర్లేదు అని చెప్పేసి. అదే కొంచెం హుషారు చేద్దామని చాలా ట్రై చేస్తున్నా. మసాజ్ చేస్తే ఎంజాయ్ చేస్తుంది కానీ అస్సలు ఇంకా యాక్టివ్ అయితే అవ్వట్లేదు, నాకు ఏం రెస్పాన్స్ ఇస్తలేదు, అట్లే పడుకుని పోతుంది, కళ్ళు రెడ్గా అయినాయి, ఫుల్ నిద్రలోకే జారుకుంటుంది. ఏ టైంకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఈవినింగ్ వరకు చూస్తున్నా, మార్నింగ్ నుంచి ఇదే పరిస్థితి దీనిది. ఇంకా ఇంతవరకు అయితే నార్మల్ అయితే అవ్వలేదు, కానీ కొంచెం స్కిన్ ర్యాషెస్ ఇచ్చింగ్ తగ్గింది. అండ్ చాలా దానికి రెడ్నెస్ ఉండే స్కిన్, అది కొంచెం తగ్గుతుంది. టిక్స్ వచ్చినాయి, టిక్స్ తగ్గినాయి, టిక్స్, ఇచ్చింగ్, రెడ్నెస్, ర్యాషెస్ తగ్గినాయి. కానీ ఆడట్లేదు, మాట్లాడట్లేదు, తింటలేదు, డల్గా అట్లా పడుకునే ఉంటుందన్నమాట. సరే అని చెప్పేసి నా ప్రయత్నం నేను చేస్తున్నా. ఆ పక్కన ప్లేట్లో చూడండి, అక్కడ కింద ఫుడ్ పొద్దున పెట్టింది, తినలే, అట్లే ఉంచింది.
అది డల్ అయితే నేను డల్ అయిపోతా, అది హుషారు ఉంటేనే నేను హుషారు. ఫుల్ ఆడతాం ఇంట్లో, అటు ఇటు తిరిగి ఆడుతుంటాము. అట్లాంటిది అది అట్లా ఉండేసరికి బాధేస్తుంది. ఎనీవేస్, నా ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. 700కి దగ్గర ఉన్నారు సబ్స్క్రైబర్స్, కొంచెం 1000కి తీసుకెళ్ళండి. చాలా ఎంకరేజ్ చేయండి. చాలామందిని చేస్తున్నారు యూట్యూబ్లో, మరి నన్ను కూడా చేయండి అట్లాగే అందరితో పాటు. కొంచెం లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఏదో ఒకటి. మీ ఇంట్లో కూడా పెట్స్ని ఇట్లనే కదా చూసుకుంటారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా సలహాలు ఇవ్వండి, సజెషన్స్ ఇవ్వండి. ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఈ యొక్క వ్లాగ్స్ ఎలా చేయాలి ఏంటి అవన్నీ కూడా చెప్తూ ఉండండి, ఐడియాస్ ఇవ్వండి. Thank you for watching, friends.